ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. విలువైనటువంటి వస్తువుల కొనుగోలు వంటివి ఏర్పడతాయి. నూతన విధానాల ద్వారా ఆసక్తికరమైనటువంటి అంశాలని వెలుగులోకి తీసుకురాగలుగుతారు. ఉద్యోగరీత్యా కూడా ప్రశాంతత కొనసాగుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రయాణాలు సుఖవంతం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్లయితే వ్యాపార ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. నూతన విధి విధానాలని పాటించగలుగుతారు. నైపుణ్యంతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. శత్రువులు ప్రబలమైనప్పటికీ ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. గృహ కార్యక్రమాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. విద్యా సంబంధిత విషయాలు బాగా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. నూతన ఒప్పందాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా రాణిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్లయితే కోర్టు సంబంధిత లావాదేవీల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి ప్రతిబంధకాలు తొలగిపోతాయి. సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగరీత్యా కూడా నూతన ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. రాజకీయ రంగం వారికి అనుకూలిస్తుంది. వ్యవసాయ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు, ఆర్థిక ఫలితాలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రయాణాలు సుఖవంతం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు, లావాదేవీలు ఈరోజు మీకు అనుకూల ఫలితాలను ప్రసాదిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే మనస్తాపం కలిగించేటువంటి సంఘటనలు ఏర్పడినప్పటికీ తిరిగి తేరుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. విద్యారంగం వారికి బాగా అనుకూలిస్తుంది. నూతన విధానాలు ఉద్యోగరీత్యా పనికిరావు. కొత్త సంగతుల ద్వారా ఏర్పడినటువంటి విభేదాలని తప్పించుకునేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. ప్రత్యర్థులు బలపడతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు కర్కాటక రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకృతలు ఉన్నప్పటికీ ధైర్యంతో కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. రుణ ఒత్తిళ్లు బాగా తగ్గుతాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాలు ఆశల్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి లాభదాయకమైనటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. గృహ విషయాల్లో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం పర్వాలేదు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక గృహ సంబంధిత కార్యాలు కార్యక్రమాలు ఈరోజు సింహరాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారిక విషయాల్లో మెరుగైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాల్లో ఏర్పడినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునేటువంటి అవకాశాలు కూడా లభిస్తాయి. ఉద్యోగ విషయాల్లో పునఃప్రయత్నాల ద్వారా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. గృహ విషయాల్లో కూడా ఏర్పడినటువంటి విభేదాల్ని పరిష్కరించుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. నూతన ఉత్సాహం పెరుగుతుంది. వివాహ సంబంధిత శుభకార్య నిర్వహణ వంటివి కూడా చేపట్టగలుగుతారు. గృహ నిర్మాణాది కార్యక్రమాల ఆలోచనలు సఫలీకృతం చేయగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో కూడా నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక ఆర్థిక సంబంధిత ఒప్పందాలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పెట్టుబడుల ద్వారా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. శత్రువులపై విరుచుకుపడేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. అవలీలగా చేపట్టేటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. ఆనంద సంఘటనలు స్త్రీలకు లభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృశ్చిక రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార దక్షత కలిగి ఉంటారు. నూతన విధానాలు ఉద్యోగరీత్యా అవలంబించగలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నూతన ఉత్సాహం వ్యాపార రీత్యా కూడా పెరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. వైమానిక రంగం వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి చోటు చేసుకుంటుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా విలువైనటువంటి సమాచారాన్ని పొందగలుగుతారు. ఆనందాన్ని పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. ఈరోజు మీరు దక్షిణామూర్తిని పూజించడం ద్వారా ఉత్తమమైనటువంటి కార్యనిర్వహణలో శక్తి సామర్థ్యాలు కలిగేటువంటి శక్తిని కలిగి ఉంటారు. విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు మీకు బాగా అనుకూలిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యాపార సంబంధిత ఒప్పందాల్లో ఏర్పడినటువంటి విఘ్నాల్ని దూరం చేసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. నూతన ప్రక్రియలు పనికిరావు. స్పెక్యులేషన్ వంటిది కూడా పనికిరాదు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ప్రతికూలతని దూరం చేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. శత్రువులు మిత్రులు అవుతారు. ధైర్య సాహసాలతో కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. స్త్రీలకు సంతోష వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి చోటు చేసుకుంటుంది. నూతన ప్రక్రియల ద్వారా వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. శారీరక శ్రమ ఉన్నప్పటికీ వ్యవహారాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. ఈరోజు మీరు దక్షిణామూర్తిని పూజించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఆర్థిక పుష్టిని కలిగి ఉంటారు. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక ఖర్చులు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో చిరు సమస్యలు చోటు చేసుకుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆలస్యం కొనసాగుతుంది. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ లోపిస్తుంది. ఆరోగ్య క్రమశిక్షణ కూడా లోపిస్తుంది. శారీరక శ్రమ అధికమవుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మీనరాశి వారికి మేలును కలిగిస్తాయి.